Telangana ICET or MBA MCA 2025 entrance టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్స్ డిలే అవ్వడానికి గల రీజన్స్ ఏంటి అండ్ మనం హాల్ టికెట్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో అసలు హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవ్వకపోవడానికి గల కారణం ఏంటి అండ్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ అవుతాయి అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మనకు 2 జూన్ 2025 నుంచి మనకు సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ మనకు అఫీషియల్ ప్రెస్ నోట్లోనే ఇవ్వడం జరిగింది. But due to technical reasons వల్ల మనకు నిన్న హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ అవ్వలేదు అండ్ వెబ్సైట్లో డేటా అయితే వాళ్ళు అప్డేట్ చేయలేకపోయారు. సో మేము నిన్న ఈవినింగ్ సార్ వాళ్ళకు కాల్ చేయడం జరిగింది. సో 3 June 2025 evening 4:30 or 5 వరకు అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ అప్డేట్ చేస్తాము, మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీకు సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. ఎనీవే, ఎవరైతే తెలంగాణ ఐసెట్ కోసం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ రోజు 5 వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ అంతకంటే ముందే మన హాల్ టికెట్స్ అప్డేట్ అయినట్లయితే హ్యాపీ. సో మీరు పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ రోజు డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. అండ్ వన్స్ మనకు హాల్ టికెట్ సంబంధించిన డీటెయిల్స్ ఎనేబుల్ అయిన తర్వాత మేము డీటెయిల్ వీడియో చేస్తాము. త్రూ the mobile ద్వారా మీ యొక్క హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, సెంటర్ ఎక్కడ పడిందని ఏ విధంగా తెలుసుకోవాలి అండ్ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి, ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ తోటి ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.